Paadi Pantalu కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆక్వా రైతులందరికీ నా యొక్క నమస్కారం. నేను Dayakar, guest faculty, College of Fisheries Science, Muthukur, Andhra Pradesh Fisheries University నుంచి. ఈరోజు కార్యక్రమంలో భాగంగా నేను మత్స్య మరియు మత్స్య ఉత్పత్తుల విలువ ఆధారం గురించి, చేపల యొక్క ప్రాముఖ్యతను వివరించదలుచుకున్నాను. చేపల యొక్క ప్రాముఖ్యత అంటే, చేపలు ముఖ్యంగా అధిక విలువ కలిగిన పోషకాలు, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు ఇవన్నిటితో కూడిన ఆహారం. ఈ యొక్క అధిక విలువ కలిగిన చేపల్ని మన తరచూ ఆహారంలో తీసుకున్నట్టయితే గుండె సంబంధిత వ్యాధులు, కాలేయ సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ సంబంధిత వ్యాధులు, ఇలా అనేక రకాల వ్యాధులని మనం రాకుండా జాగ్రత్త పడవచ్చు. అందువల్ల చేపల్లో ఉత్పత్తి విలువ పెంచడం వల్ల ఎక్కువగా చేపల్ని మనం తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు నేను చేపల యొక్క ఉత్పత్తి విలువను ఎలా పెంచాలి మరియు ఉత్పత్తి విలువను పెంచినటువంటి ఉత్పత్తుల గురించి నేను వివరించదలుచుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, చేపల యొక్క ఉత్పత్తి విలువ ఆధారం అంటే ఏమిటి? ఉత్పత్తి విలువ ఆధారం అంటే చేప యొక్క మాంసానికి ఇతర పదార్థాలను జోడించి వాటి యొక్క విలువను పెంచడం మరియు వాటి యొక్క నిల్వ కాలాన్ని పెంచడాన్నే ఉత్పత్తి విలువ ఆధారం అని అంటారు. First MPEDA, Marine Products Export Development Authority, ఈ సంస్థ అనేది కొచ్చి, కేరళలో ఉంది. సో ఈ సంస్థ అనేది మనకు ఎగుమతి గణాంకాలని ఇస్తుంది. ఈ సంస్థ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి మన దేశం నుంచి రికార్డు పరిమాణ ఎగుమతులు అనేవి జరిగాయి. చేపల ఎగుమతులు వచ్చేసి పదిహేడు పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల వరకు రికార్డు పరిమాణ ఎగుమతులు అనేవి మన దేశం నుంచి ఇతర దేశాలకు జరిగాయి. దీనివల్ల మనకు వచ్చిన ఆదాయం వచ్చేసి అరవై వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలుగా ఉంది. మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మన ప్రభుత్వం ఎనిమిది బిలియన్ యుఎస్ డాలర్లు అనేది లక్ష్యంగా ముందుకు సాగుతుంది. ఇందులో మొత్తం ఎగుమతుల్లో అమెరికా, చైనా అనేది ఫస్ట్ అండ్ సెకండ్ పొజిషన్స్లో ఉన్నాయి. ఈ మొత్తం ఎగుమతుల్లో మన ఆంధ్రప్రదేశ్ వాటా అనేది ఎక్కువ శాతం ఉంది. దానివల్ల మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కల్చర్ ప్రొడక్షన్ అనేది ఉంది. కానీ దానికి తగ్గ ఉపయోగించే ఉత్పత్తులు అనేవి మన దగ్గర మెషినరీ కొరత మరియు కోల్డ్ స్టోరేజ్ కొరత మరియు నిపుణుల కొరత మరియు అవగాహన లేకపోవడం, టెక్నాలజీ లేకపోవడం వల్ల ఈ ఎగుమతుల్లో మన ఉత్పత్తుల పర్సంటేజ్ అనేది చాలా తక్కువ, ఐదు శాతం కంటే తక్కువగా ఉంది. సో విలువ ఆధారపు ఉత్పత్తుల విభజన వచ్చేసి నాలుగు రకాలుగా ఉంటుంది. ప్రాథమిక విలువ ఆధారం, ద్వితీయ విలువ ఆధారం, తృతీయ విలువ ఆధారం అండ్ నాలుగవది వచ్చేసి చేప ఉప ఉత్పత్తులు. సో ఫస్ట్ ప్రాథమిక విలువ ఆధారంకి వచ్చేసరికి మన చేపల్ని యాజ్ సచ్ లైక్ చేపలు తీసుకొని దాన్ని శుభ్రపరిచి ఐస్లో కానీ అతి శీతలీకరణ పద్ధతుల ద్వారా కానీ మనం ప్రాసెస్ చేసినట్టయితే వాటిని ప్రాథమిక విలువ ఆధారం అని అంటారు. అదే చేపల్ని ఎండబెట్టడం కానీ లేదంటే ఉప్పు ద్వారా నిల్వపరచడం కానీ చేసినట్టయితే దాన్ని ద్వితీయ విలువ ఆధారం అని అంటారు. తృతీయ విలువ ఆధారం అంటే ఎక్కువ విలువ కలిగిన ఉత్పత్తులు. ముఖ్యంగా వీటి గురించి నేను ఈ ఈ యొక్క కార్యక్రమంలో వివరించదలుచుకున్నాను. ఎందుకంటే వీటికి బయట మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. Fish fingers, fish cutlets, fish nuggets, fish pickles, తర్వాత వచ్చేసి సాసేజ్, సురిమి, కొన్ని అనలాగ్ ప్రొడక్ట్స్, కొత్త రకం ఉత్పత్తులు. ఇవి చేపల నుండి ఉత్పత్తి చేసి ప్రజలకి అందించడం వల్ల మనం వారికి ఎక్కువ పోషకాలు అందించగలిగిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా మనకు ఎక్కువ లాభాలు కూడా వస్తాయి. మనం చేప నుంచి మాంసం తీసుకొని వీటి ద్వారా ఉత్పత్తులు అనేవి ప్రొడ్యూస్ చేస్తాం. అగైన్ వాటి ఆ ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేసిన తర్వాత మిగిలిపోయిన వేస్ట్ అనేది మనం ఉప ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తాం. చేప యొక్క చర్మం, పొలుసులు, జీర్ణ వ్యవస్థ ఇటువంటి భాగాల ద్వారా వివిధ రకాల చేప ఉప ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేసి మనం వాటితో కూడా మన ఇండస్ట్రీ పరంగా ఎంతో ఉపయోగాలు ఉన్నాయి వాటి వల్ల. ఈరోజు కార్యక్రమంలో ముఖ్యంగా చేపల యొక్క ఉత్పత్తులు, అందులో మొదటిది చేప కట్లెట్లు. చేప కట్లెట్లు వచ్చేసి ఫస్ట్ చేప మాంసం తీసుకొని దాన్ని శుభ్రపరిచి తర్వాత పొలుసులు, మొప్పలు, జీర్ణ వ్యవస్థ అన్నీ తీసేసి దాన్ని ఉడికించాలి. బాగా బాగా ఉడికించిన తర్వాత దాని నుంచి ముళ్ళులు లేకుండా మాంసం అనేది సపరేట్ చేయాలి. ముళ్ళులు లేకుండా మాంసం సపరేట్ చేసి దాన్ని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బంగాళదుంపలు తగిన మోతాదులో తీసుకొని వాటిని ఉడకబెట్టి వాటి పైనున్న పొలుసు తీసేసి దాన్ని కూడా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ యొక్క చేప మాంసాన్ని మరియు బంగాళదుంప పేస్ట్ని రెండింటిని జతపరిచి ఆ మిశ్రమానికి తగిన మోతాదులో మిరియాల పొడి, ఉప్పు, కారము, మసాలాలు ఇవన్నీ కలుపుకొని ఒక మిశ్రమాన్ని ముద్దలాగా చేసుకొని కట్లెట్ ఆకారాన్ని దానికి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఆ కట్లెట్లను గుడ్డు సొనలో, తెల్ల సొనలో అద్ది తర్వాత రస్క్ పౌడర్లో ముంచి దాన్ని తీసుకెళ్ళి నూనెలో వేయించుకోవాలి. బంగారు పూత రంగు వచ్చే వరకు నూనెలో వేయించి తీసి దాన్ని మనం డైరెక్ట్గా తినవచ్చు, లేదంటే మనం పాలిథిన్ ప్యాకెట్లో వేసి కోల్డ్ స్టోరేజీలో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనకు తినాలనిపిస్తుందో అప్పుడు దాన్ని తీసుకోవచ్చు. సో ఈ పద్ధతి ద్వారా తక్కువ విలువ కలిగిన చేపల్ని తీసుకొని ఎక్కువ విలువ గల కట్లెట్ల తయారీకి ఉపయోగిస్తున్నాము. తర్వాత వచ్చేసి చేపల పచ్చళ్ళు అండ్ రొయ్యల పచ్చళ్ళు. వీటికి కూడా మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. లైక్ ఆన్లైన్ మార్కెట్లో కానీ, DMarts, Reliance Trend, Reliance markets వీటిల్లో కానీ, లేదంటే పబ్లిక్ ప్లేసెస్లో కూడా వీటిని అమ్మవచ్చు. వీటికి ముఖ్యంగా లైసెన్స్ అనేది ఉండాలి. F S S A I, Food Standards Safety Authority of India వాళ్ళు ముఖ్యంగా ఫుడ్ ప్రోడక్ట్స్కి లైసెన్స్ ఇస్తున్నారు. దాని లైసెన్స్ నంబర్ అనేది తీసుకొని చేప పచ్చళ్ళు, రొయ్య పచ్చళ్ళు తయారు చేసి ఆ లేబుల్ పైన వేసినట్టయితే మన అమ్మకాలు గణనీయంగా ఉంటాయి. చేపల పచ్చళ్ళు, రొయ్యల పచ్చళ్ళ తయారీలో ముఖ్యంగా చేప ముక్కలు ముళ్ళు లేకుండా తీసుకొని రెండు నుంచి మూడు సెంటీమీటర్ల ముక్కలు తీసుకొని వాటిని నూనెలో వేయించాలి. బంగారు రంగు కలర్ వచ్చే వరకు నూనెలో వేయించుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని అదే నూనెను మళ్ళీ తీసుకొని మరిగించి దానిలో ఆవాలు, మెంతులు, కారం, పసుపు ఇలాంటివన్నీ మసాలాలు వేసుకొని దాన్ని గ్రేవీలాగా ప్రిపేర్ చేసి వేడి చేసి పక్కన పెట్టాలి. అది చల్లారిన తర్వాత ఈ యొక్క చేప ముక్కల్ని తీసుకెళ్ళి దానిలో కలిపి మనం చేప పచ్చళ్ళు అనేవి తయారు చేసుకోవచ్చు. అలా తయారు చేసిన చేప పచ్చడిని గ్లాస్ జార్లో బాటిల్స్లో వేసి దాన్ని ప్యాక్ చేసుకొని దానిపైన లేబుల్ వేయాలి. ఆ లేబుల్ పైన మనం ఏ చేప ఉపయోగించాము, ఏ డేట్ రోజు అది ప్రిపేర్ చేసాము, తర్వాత ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్, ఇలాంటి డీటెయిల్స్ అన్ని, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఇలాంటి డీటెయిల్స్ అన్ని దానిపైన వేసి మనం బయట మార్కెట్లో విక్రయించుకోవచ్చు. దీనివల్ల ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవచ్చు చేపని, మరియు ఎక్కువ లాభాలు పొందవచ్చు, మరియు వీటిని ఎగుమతి కూడా చేయవచ్చు బయట కంట్రీస్కి. ఎందుకంటే వీటి నిల్వ కాలం అనేది ఆరు నెలల పైన కూడా ఉంచవచ్చు. ఎప్పుడంటే వెనిగర్ అనే ఒక ప్రిజర్వేటివ్, బెంజోయిక్ యాసిడ్ వెనిగర్, ఈ రెండింటిని జతపరిచినట్టయితే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు చేప పచ్చళ్ళని మనం నిల్వ ఉంచవచ్చు. అదే ఇవి యాడ్ చేయకుండా నిమ్మరసం మాత్రమే కలిపినట్టయితే మూడు నుంచి నాలుగు వారాల వరకు మనం ఈ చేప పచ్చళ్ళను, రొయ్య పచ్చళ్ళను నిల్వ చేసుకోవచ్చు. ఫిష్ చక్లీ. ఈ ఫిష్ చక్లీ అనేది ఒక ఉత్పత్తి. దీనివల్ల కూడా అధిక లాభాలు మనం ఆర్జించవచ్చు. దీన్ని ఎలా తయారు చేస్తారంటే బియ్యం పిండి, శనగపిండి మరియు చేప మాంసం తగిన మోతాదులో తీసుకొని వీటిని ఒక దగ్గర ముద్దలాగా చేసి వీటికి తగిన మోతాదులో కారం, ఉప్పు అనేవి కలిపి తర్వాత కార్బోనేట్, బైకార్బోనేట్స్ అనేవి కలపాలి ప్రిజర్వేటివ్స్గా. వీటిని కలిపిన తర్వాత వీటికి నీరు కలిపి ఒక ముద్దలాగా చేసుకొని దాన్ని హ్యాండ్ పెలటైజర్లో పెట్టేసి స్పైరల్స్ లాగా చుట్టి దాన్ని బంగారు రంగు వచ్చే వరకు నూనెలో వేయించుకోవాలి. ఇది ఫిష్ చక్లీ. తర్వాత ఇంకొక రకం ఉత్పత్తి వచ్చేసి చేప సాసేజ్. వీటికి బయట కంట్రీస్లో ఎక్కువగా డిమాండ్ ఉంది, కానీ మన కంట్రీస్లో దీని డిమాండ్ అనేది తక్కువ ఉంది. ఎందుకంటే వీటి మీద సరైన అవగాహన లేక మరియు వీటిని ఎలా తయారు చేయాలో తెలియక కొంతమందికి వీటి పేరు వినడం కూడా ఫస్ట్ టైం అయి ఉండొచ్చు. ఎందుకంటే వీటికి ఎక్కువగా బయట ఎక్స్పోజర్ అనేది లేదు. సో దీనికి మనం ఎక్కువ ట్రైనింగ్స్ ఇవ్వడం వల్ల, ఎక్కువగా దీని గురించి అవగాహన పెంచడం వల్ల ఇలాంటి ప్రోడక్ట్స్ గురించి మనం తెలుసుకోవచ్చు. సో ఈ సాసేజ్ అనేది ఎలా తయారు చేస్తారంటే ఫస్ట్ చేప మాంసం తీసుకొని దానికి తగిన మోతాదులో ఉప్పు, చక్కెర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరపపొడి, మైదా, గుడ్డు సొన ఇవన్నీ కలిపి గ్రైండింగ్ చేసి తర్వాత ఈ మిశ్రమాన్ని మరిగే నీటిలో పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉంచాలి. దీన్ని ముద్దలుగా చేసి పాలిథిన్ పౌచెస్ అంటే సన్నని పౌచెస్ అనేవి మనకు బయట దొరుకుతాయి. వాటిని సింథటిక్ క్రెలాన్ కేసింగ్స్ అని అంటారు. వాటిని తీసుకొని వాటిలో ఈ యొక్క మిశ్రమాన్ని ఉంచి అటు ఇటు రెండు వైపులా గట్టిగా కట్టేసి దాన్ని వేడి నీటిలో మళ్ళీ మరిగించాలి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు. అలా చేసినట్టయితే మనకు అది దాంట్లో మాంసంలో ఉండే ప్రోటీన్లు అనేవి గట్టిపడి అది గట్టిగా తయారవుతుంది జెల్లాగా. సో దీన్నే మనం సాసేజ్ అని అంటారు. దీన్ని డైరెక్ట్ కట్ చేసి అలాగే వేడి చేసి తినొచ్చు, లేదంటే శాండ్విచ్లు, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్లలో కూడా దీన్ని వాడవచ్చు. కొత్త రకం ఉత్పత్తి వచ్చేసి అనలాగ్ ఉత్పత్తులు.
చేప అనలాగ్ ఉత్పత్తులు వచ్చేసి రీసెంట్గా వచ్చిన ఉత్పత్తులు అన్నమాట. వీటి నుంచి ఎక్కువ లాభాలు ఆర్జించవచ్చు. ఎలా అంటే ఇది చేప మాంసం నుంచి తయారు చేయబడింది, కానీ ఇది చేప మాంసం కాదు. లైక్ రొయ్యలు, పీతలు, లోబ్స్టర్లు ఇవన్నీ మనకి ఎక్కువ డబ్బులు అవుతాయి వీటిని కొనాలంటే. సో వీటిలాగా ఉండే ఉత్పత్తుల్ని చేప మాంసం నుంచి తయారు చేయడమే అనలాగ్ ఉత్పత్తులు. సో రొయ్యల ఆకారాన్ని దీనికి ఇవ్వడం వల్ల ఇవి సేమ్ రొయ్యల్లాగా కనబడతాయి, కానీ రొయ్యలు కాదు. ఇది చేప మాంసం నుంచి తయారు చేయబడిన రొయ్య అనలాగ్ ఉత్పత్తి అన్నమాట. సో అలాగ మనం ఎలా తయారు చేస్తామంటే చేప మాంసాన్ని ఫస్ట్ తీసుకొని దానికి తగిన మోతాదులో బైండర్లు, నూనెలు, నూనె, ఉప్పు, కారపొడి ఇవన్నీ వేసుకొని ఈ మిశ్రమాన్ని కలిపి తర్వాత కావలసిన ఆకారం అనేది ఇవ్వాలి. ఎలా అంటే కొన్ని మౌల్డర్స్ మనకు మార్కెట్లో లభిస్తాయి. ఆ మౌల్డర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ఆకారాలు అనేవి ఉంటాయి. దాంట్లో ఈ యొక్క మిశ్రమాన్ని పెట్టి మనం ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం, రొయ్యలు కానీ, లోబ్స్టర్లు కానీ, పీతలు కానీ ఇలాంటి ఆకారాన్ని దాంట్లో ఇచ్చేసి మనం ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఆవిరి కింద వేడి చేసినట్టయితే మనకు అనలాగ్ రొయ్య కానీ పీత కానీ ఏ షేప్ ఇస్తే ఆ షేప్లో అనలాగ్ ఉత్పత్తులు అనేవి రెడీ అయిపోతాయి. సో వాటిని మనం మార్కెట్లో అమ్మడం వల్ల ఎక్కువ లాభాలు పొందవచ్చు. ముఖ్యంగా సవాళ్ళు మరియు సమస్యలు ఈ ఉత్పత్తుల్లో చూసుకున్నట్టయితే కోల్డ్ స్టోరేజ్ కొరత మరియు నైపుణ్యం కొరత మరియు టెక్నికల్గా పర్సన్స్ లేకపోవడం, అవగాహన లేకపోవడం, ఇవన్నీ అంతర్జాతీయ ప్రమాణాలు పాటించకపోవడం, లైసెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలియకపోవడం, తర్వాత వీటికి పిఎంఎంఎస్వై ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది కేంద్ర ప్రభుత్వం స్థాపించింది. దీని కింద మన మత్స్య రంగానికి ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ అనేది పెట్టడం జరిగింది. ఈ యొక్క చిన్న రైతులు లైక్ కొంచెం బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి వీళ్ళకి దీనిపై సరైన అవగాహన లేకపోవడం వల్ల, ఈ సబ్సిడీలు ఎలా తీసుకోవడమో తెలియకపోవడం వల్ల, ఇలాంటి సవాళ్ళ వల్ల ఈ ఇలాంటి ఉత్పత్తులు అనేవి మన దగ్గర గణనీయంగా తగ్గిపోయాయి. సో వీటన్నిటిని అధిగమించాలంటే కొన్ని అవగాహన సదస్సులు మరియు ట్రైనింగ్లు వీటన్నిటిని పెట్టేసి అధిక ఆర్థిక లాభాలు మనం ఆర్జించాలి. మరియు ఉద్యోగ అవకాశాలు, తర్వాత నీలి ఆర్థిక వ్యవస్థ కూడా మన దేశంలో అభివృద్ధి చెందుతుంది. సో దీనివల్ల నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆధునిక సాంకేతికత, ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాల సహాయంతో కొన్ని శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి మనం అవగాహన అనేది పెంచి ప్రజల్లో వారిని ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేసే విధంగా ప్రోత్సహించేలా చేయాలని నా యొక్క మనవి. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వాళ్ళకి, ఏపీఎఫ్యు వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు.